లాస్ట్ వీడియోలో మనం మతం గురించి చెప్పుకున్నాం. మత పిచ్చి వలన ఎలాంటి జ్ఞాన సంపద కోల్పోయామో వివరించాం. వీడియో చూడకపోతే మన ఛానల్లో ఉంది, ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడు కులం గురించి చెప్పుకుందాం. ఈ కులాల వలన ఏర్పడిన అతిపెద్ద సమస్య అంటరానితనం, అన్టచబిలిటీ. ఇది ఎప్పుడు ఏర్పడింది, ఎలా ఏర్పడింది, ఎందుకు ఏర్పడింది, దీనిపై అంబేద్కర్ గారు రాసిన రచనలు ఏంటి, పోరాటాలు ఏంటి, రాజ్యాంగంలోని దీని ప్రస్తావన ఏంటి, ఇండియాలో ఏ రాష్ట్రం వారు దీనిని ఎక్కువగా పాటిస్తున్నారు, ఇది ఇండియాలోనైనా వివిధ దేశాల్లో కూడా ఈ సమస్య ఉందా, పాత రాతియుగ కాలం నుంచి వేదకాలం మరియు ఆధునిక కాలం వరకు దీని యొక్క పాత్ర గురించి పూర్తిగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా కాన్సెప్ట్ మీకు నచ్చినట్లయితే, మీకు వీలైతే మాకు సపోర్ట్ కోసం లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. రాతి యుగంలో ఈ కులాలు, అంటరానితనం అనే భావన ఉద్భవించలేదు. ఎందుకంటే ప్రారంభంలో మానవ సమాజాలు ఎక్కువగా సమానత్వంతో ఉండేవి. ఇరవై నుంచి నలభై మంది వ్యక్తులు మాత్రమే చిన్న సమూహాలుగా ఉండేవారని ఆధారాలు సూచిస్తున్నాయి. వారికి స్థిరమైన ఆవాసం కానీ ప్రభుత్వ అధికార సంస్థలు కానీ లేవు. బలమైన వ్యక్తులు ఆజ్ఞాపించేవారు, సంచార జీవనం గడిపేవారు. అయితే ఈ వేటగాళ్ళ సమాజాల నుండి స్థిరపడిన వ్యవసాయ సమాజాలుగా మారడం అనేది, నిప్పును కనిపెట్టడం అనేది గొప్ప మలుపుగా చెప్పుకోవచ్చు. పురావస్తు ఆధారాల ప్రకారం దాదాపు పదకొండు వేల సంవత్సరాల క్రితం తూర్పు ప్రాంతంలో వ్యవసాయం రావడంతో సామాజిక సోపానక్రమం ప్రారంభమయ్యాయని సూచిస్తున్నాయి. సామాజిక సోపానక్రమం అంటే వ్యక్తులు లేదా వస్తువులు వాటి ప్రాముఖ్యత లేదా అధికార స్థాయిల ప్రకారం క్రమ పద్ధతిలో అమర్చడం. నియోలిథిక్ కాలంలో అనగా సుమారు ఎనిమిది వేల సంవత్సరాల క్రితం సామాజిక నిర్మాణాలు సంక్లిష్టంగా మారాయి. పెద్ద జంతువులను పెంపొందించడం జరిగింది. దీని ఫలితంగా అది జరిగిన చాలా ప్రాంతాల్లో సామాజిక అసమానతలు పెరగడం ప్రారంభమయ్యాయి. వేదకాలం ఒక స్వర్ణయుగం లాంటిది. అక్కడ ఎటువంటి భేదాలు, అసమానతలు లేవు. పేద ధనిక, స్త్రీ పురుష వంటి తారతమ్యాలు లేవు. సమానంగా స్వేచ్ఛగా ఉండేవారు. పురుషునికి ఎంత విలువ ఉందో స్త్రీకి కూడా అంతే విలువ ఉండేది. ఏకభార్యత్వం ఉండేది. హింసకు చోటు లేదు. అందుకే Swami Dayananda Saraswati go back to Vedas అని అన్నారు. వేదకాలం తర్వాత కులం అనే భావన ఏర్పడింది. ఋగ్వేదం యొక్క పదవ పుస్తకంలో పురుష సూక్తి సమాజంలో నాలుగు విభజనల గురించి ప్రస్తావించడం జరిగింది. అవి మీ అందరికీ తెలిసినవే. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. ప్రారంభంలో ఈ విభజన వైశ్యులు, శూద్రులు. ప్రారంభంలో ఈ విభజన పుట్టుక ఆధారంగా కాకుండా వృత్తిపరంగా ఉండేది. క్రమంగా వృత్తిపరమైన కులం నుండి వంశపారంపర్య కులంగా మారింది. క్రీస్తు పూర్వం కనీసం వెయ్యి సంవత్సరాల నాటి మనుస్మృతి కుల వ్యవస్థను సమాజ క్రమం మరియు క్రమబద్ధతలకు ఆధారంగా గుర్తించి సమర్థిస్తుంది. ఇది కుల వ్యవస్థను మరింత సంక్లిష్టంగా మరియు కఠినంగా చేసింది. బ్రాహ్మణులు, క్షత్రియులు మరియు వైశ్యులు స్వచ్ఛమైన కులాలని, శూద్రులు అపవిత్ర కులాలని పేర్కొంది. అయితే అంటరానితనం ఎప్పుడు ఆవిర్భవించిందంటే నాలుగు వర్ణాలకు ఆవల అచ్యుట్స్గా పరిగణించబడే సమూహాలు ఉన్నాయి.
అంటే దళితులు లేదా అంటరాని వారు. ఈ వర్గాలను అపవిత్రంగా భావించే వృత్తులకు పంపించారు మరియు సామాజికంగా బహిష్కరించారు. అపవిత్రంగా భావించే వృత్తులు అంటే వీధులు ఊడ్చేవారు, మరుగుదొడ్లు శుభ్రం చేసేవారు, స్వీపర్లు, దుస్తులను ఉతికేవారు, మత్స్యకారులు మరియు చనిపోయిన జంతువులను పూడ్చేవారు. హిందూ మత గ్రంథాల ప్రకారం అంటరాని వారిని వర్ణ వ్యవస్థలో భాగంగా పరిగణించబడలేదు. అందువల్ల వారిని అగ్రవర్ణం వారిగా చూడలేదు. అంటరానితనం యొక్క మూలాలను వివరించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు విరిగిన మనుషుల సిద్ధాంతాలను ప్రతిపాదించారు. ఈ సిద్ధాంతం ప్రకారం మొదటి సమాజం గిరిజన స్వభావం కలిగి ఉండేది. స్థిరపడిన వ్యవసాయ వర్గాలకు మరియు సంచార జీవనం గడిపే వారికి పశువులు, స్త్రీలు, సంపద కోసం విభేదాలు తలెత్తాయి. ఈ పోరాటాలు విరిగిన మనుషులు, ఆశ్రయం మరియు ఆహారం అవసరమైన వారు మరియు ఓడిపోయిన తెగల సమూహాలు ఆవిర్భావానికి దారితీశాయి. దీనితో ఆహారం, ఆశ్రయం ఉండి స్థిరపడిన వర్గాలకు ఈ విరిగిన వ్యక్తులు లేదా ఓడిపోయిన వ్యక్తులు వివిధ సేవలను అందించే ఒప్పందం ఏర్పడింది. అయితే ఈ స్థిరపడిన వర్గాలకు సంచార జాతులను తమ నివాస ప్రాంతంలో అనుమతించేంత మానవత్వం లేదు. కాబట్టి వారికి గ్రామాల వెలుపల ఉన్న భూములను కేటాయించడం జరిగింది. ఈ ప్రాదేశిక విభజన అంటరానితనానికి పునాదిగా మారింది అని అంబేద్కర్ గారు వివరించారు. అయితే వీరు బౌద్ధ మతాన్ని స్వీకరించినట్లు, స్వేచ్ఛ, సమానత్వం దీనిలో ఉన్నట్లుగా చెప్పారు. అంటరానితనం ఆచారబద్ధంగా అపవిత్రమైనవిగా పరిగణించబడే కొన్ని వృత్తుల నుండి ఉద్భవించింది. అయితే అంబేద్కర్ గారు ఈ సిద్ధాంతాన్ని విమర్శించారు. అపరిశుభ్రమైన వృత్తులు అంటరాని వారు మాత్రమే చేయరు, అన్ని వర్ణాలకు ఇది సాధారణమని పేర్కొన్నారు. అంటరానితనానికి మతపరమైన సమర్థన వివిధ హిందూ గ్రంథాల్లో కనిపిస్తుంది. మనుస్మృతి ప్రకారం మానవులు బ్రహ్మ యొక్క వివిధ శరీర భాగాల నుండి సృష్టించబడ్డారు. నోటి నుంచి బ్రాహ్మణులు, చేతుల నుండి క్షత్రియులు, తొడల నుండి వైశ్యులు, పాదాల నుండి శూద్రులు. మనుస్మృతిలో శూద్రులకు వ్యతిరేకంగా వివక్షతతో కూడిన అనేక నిబంధనలు ఉన్నాయి. వాటిలో విద్య, మతపరమైన వేడుకలు మరియు సామాజిక పరస్పర చర్యలపై పరిమితులు విధించడం. అలానే వంద సంవత్సరాల క్షత్రియుడు పదేళ్ల బ్రాహ్మణ బాలుడిని తన తండ్రిలా చూసుకోవాలి. ఇది కఠినమైన క్రమానుగత నిర్మాణాన్ని ప్రదర్శిస్తుంది. రాజ్యాంగం అమలులో ఉన్నప్పటికీ సమకాలీన భారతదేశంలో అంటరానితనం ఇంకా కొనసాగుతుంది. రెండు వేల పద్నాలుగు యూనివర్సిటీ ఆఫ్ మేరీల్యాండ్ సర్వే ప్రకారం భారత జనాభాలో ఇరవై ఏడు శాతం మంది ఇప్పటికీ అంటరానితనాన్ని పాటిస్తున్నారు. యాభై రెండు శాతం బ్రాహ్మణులు, ముప్పై మూడు శాతం ఇతర వెనుకబడిన తరగతులు మరియు ఇరవై నాలుగు శాతం బ్రాహ్మణేతర ఉన్నత కులాలు అంటరానితనాన్ని పాటిస్తున్నారు. మధ్యప్రదేశ్ యాభై మూడు శాతం, హిమాచల్ ప్రదేశ్ యాభై శాతం, ఛత్తీస్గఢ్ నలభై ఎనిమిది శాతం, రాజస్థాన్ మరియు బీహార్ నలభై ఏడు శాతంతో అంటరానితనాన్ని ఎక్కువగా ఆచరించబడుతున్నాయి. హిందువులే కాకుండా ఇతర మతస్థులు కూడా ఇలా చేయడం జరుగుతుంది. ఇరవై మూడు శాతం మంది సిక్కులు, పద్దెనిమిది శాతం ముస్లింలు, ఐదు శాతం మంది క్రైస్తవులు వివక్షతతో కూడిన ఆచారాలకు పాల్పడుతున్నారు. భారతదేశంలోని ఆర్టికల్ పదిహేడు అంటరానితనాన్ని రద్దు చేస్తుంది మరియు ఏ రూపంలోనైనా దాని ఆచారాన్ని నిషేధిస్తుంది. అలానే పంతొమ్మిది వందల యాభై ఐదులో పౌర హక్కుల పరిరక్షణ చట్టం, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎస్సీ ఎస్టీ అనగా షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల దౌర్జన్యాల నివారణ చట్టం చేయడం జరిగింది. ఎవరైనా వివక్షత చూపిస్తే ఈ చట్టాల ప్రకారం శిక్షా అర్హులు. చట్టపరమైన రక్షణ ఉన్నప్పటికీ భారతీయ న్యాయ వ్యవస్థ కుల వివక్షను సమర్థవంతంగా పరిష్కరించడంలో విఫలమవుతూ ఉంది. అయితే అంటరానితనం భారతదేశానికి మాత్రమే ప్రత్యేకమైనది కాదు. జపాన్లోని బురాకుమిన్, కొరియాలోని బేక్ జియాంగ్, టిబెట్లోని ర్యాగ్యప్టా, యూరప్లోని రొమానీ ప్రజలు మరియు కాగోట్ మరియు యెమెన్లోని ఆల్ అబ్దామ్ వంటి సారూప్య వివక్షత ప్రపంచవ్యాప్తంగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా రెండు వందల అరవై మిలియన్ల మంది ప్రజలు అనగా ఇరవై కోట్ల మందిని వివక్షత ప్రభావితం చేస్తుందని అంచనా వేయబడింది. అత్యధికంగా దక్షిణ ఆసియా ఖండంలో ఉన్నారు. అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థలు కుల వివక్షతను ప్రపంచ దృష్టికి తీసుకెళ్లాల్సిన సమస్యగా గుర్తించారు. ప్రాచీన కాలం నుండి నేటి వరకు అంటరానితనం, ఈ కుల వివక్షత అనేది సామాజిక, ఆర్థిక, మత మరియు రాజకీయ అంశాలలో అనేకమైన మార్పులు తీసుకొచ్చింది. ఇప్పుడు పరిస్థితి కొంత మెరుగైనదా చెప్పుకోవచ్చు. నిమ్న కులాల వారు ఉన్నత స్థానాల్లో ఉన్నారు, ఉన్నత పదవులు స్వీకరించారు, మంచి ప్రభుత్వోద్యోగాలు సంపాదిస్తున్నారు. భవిష్యత్తులో పూర్తిగా ఈ అన్టచబిలిటీ, అంటరానితనం అనే భావన అంతరించిపోవాలని ఆశిద్దాం. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.